విత్తు నాటే అదును దగ్గర పడుతోంది. బలమైన విత్తనాలు నాటితేనే పంట దిగుబడి బాగుంటుంది. కానీ నిషేధిత నకిలీ విత్తనాలు రైతులను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు మార్కెట్లో కోరలు చాచి కాచుకు కూర్చున్నాయి. వాటి నుంచి రైతన్నలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. నగరంలో పోలీసులు పలుచోట్ల దాడులు నిర్వహించి నకిలీ విత్తనాలు పట్టుకుంటున్నారు. పత్తి విత్తనాలు బలంగా ఉంటేనే రైతుకు పంట దిగుబడి అధికంగా వస్తుంది. అలాంటి విత్తనాలు కలుషితం చేయడంతో పాటు అసలైన వాటి స్థానాల్లో నిషేధిత నకిలీ విత్తనాలను కేటుగాళ్లు అమ్ముతున్నారు. వాటిని నిలువరించేందుకు వ్యవసాయ సీజన్ ప్రారంభ దశలోనే పోలీసులు దాడులు ముమ్మరం చేస్తున్నారు. నగర శివారు ప్రాంతాల్లో నకిలీ విత్తనాలు తయారు చేస్తూ పేరు మోసిన కంపెనీల బ్రాండ్ కవర్లలో వాటిని విక్రయించేందుకు అక్రమార్కులు యత్నిస్తున్నారు. దీనికి సంబంధించి పోలీసు శాఖ 2 రోజుల క్రితం సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా సందేశం విడుదల చేసింది. 1కి 2 సార్లు పరీక్షించుకున్నాకే విత్తనాలు కొనుగోలు చేయాలని సూచించింది. ఏదైనా అనుమానం వస్తే తమకు సమాచారం అందించాలని పోలీసులు పేర్కొన్నారు. ఇటీవల రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీసులు ఎస్ఓటీ పోలీసులతో కలిసి ఎలివర్తి గేటు సమీపంలో ఆగి ఉన్న ట్రక్కులో నిషేధిత పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకున్నారు. 14 క్వింటాళ్ల BG3 HD విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపు 36 లక్షలు ఉంటుందని వెల్లడించారు. నెల రోజుల క్రితం శామీర్పేట రాజీవ్ రహదారిపై బొలెరో వాహనంలో ఉల్లిగడ్డ సంచుల్లో తరలిస్తున్న 12 క్వింటాళ్ల BT3 నకిలీ పత్తి విత్తనాలను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. ఈ సమయంలో పోలీసుల నిఘా ఎక్కువగా ఉంటుందని, నెలల క్రితమే తెచ్చిన వాటిని రహస్య స్థావరాల్లో భద్రపరుస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ తరహా కేసు నమోదైన వారిపై పీడీ యాక్టు కూడా చేయవచ్చని పోలీసులు వెల్లడిస్తున్నారు. నకిలీలు అరికట్టేందుకు పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు దృష్టి కేంద్రీకరించారు. రైతులకు నష్టం కలగకుండా ఉండేందుకు నగర శివారు పోలీసులను రాచకొండ కమిషనర్ అప్రమత్తం చేశారు.